హలో అండి అందరికి. నెల్లూరు నుండి అయితే మా అత్తమ్మ, ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చారు. అందరం కలిపి అయితే trip కి స్టార్ట్ అయిపోయాము. ట్రిప్ అయితే ఎక్కడికో కాదండి, వైజాగ్ లో అందరికీ ఎంతో ఇష్టమైన ప్లేస్ అరకు అండి. వాళ్ళైతే ఇప్పటి వరకు చూడలేదు, మేమైతే చాలా సార్లు చూసాం. అరకు చూసిన ప్లేస్ అయినా మాకైతే ఎప్పుడు బోర్ అనిపించదండి. వెళ్ళిన ప్రతిసారి కూడా మాకు ఎంతో కొత్తగా, ఎంతో ప్రశాంతంగా కూడా అనిపిస్తా ఉంటుంది. వాళ్ళు వచ్చింది ఎర్లీ మార్నింగ్ అయినా అస్సలు రెస్ట్ తీసుకోలేదండి. ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోయి అందరూ ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి, పిల్లలు ఉన్నారని చెప్పి వాళ్ళ కోసం కొన్ని స్నాక్స్ అయితే ఆర్డర్ పెట్టేసి, లగేజెస్ తో పాటు స్నాక్స్ కూడా అన్ని కూడా కార్ లో పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎస్కోటా దాటిన తర్వాత అరకు ఘాట్ రోడ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. అక్కడ ఎంట్రన్స్ లో అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంటుంది. అరకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆ టెంపుల్ దగ్గర అయితే దిగి దండం పెట్టుకుని బొట్టు అయితే పెట్టుకుంటారు. మేము కూడా దిగి అమ్మవారిని అయితే దండం పెట్టేసుకొని బొట్టు అయితే పెట్టేసుకున్నాము. ఆపోజిట్ లోనే మాకు మంకీస్ కూడా కనిపించాయి. మంకీస్ ని చూసిన తర్వాత అక్కడ నుండి స్టార్ట్ అయ్యి గాలికొండ వ్యూ పాయింట్ దగ్గర మళ్ళీ ఆగాము. వ్యూ చూసి కొన్ని పిక్స్ అయితే దిగాము. వ్యూ అయితే సూపర్ గా ఉంది. వింటర్ సీజన్ లోనే కాదండి, మాన్సూన్ సీజన్ లో కూడా అరకు అందాలు అయితే అస్సలు వర్ణించలేమండి.